Santosham TV, మీ ఆనందాల హరివిల్లు.
మధుర గుర్తుల పైడమ్మ మాకు మాత, పుణ్యపూసపాటి సురక్ష పుణ్యకీర్తి, తరతరమ్ముల తరగని ధర్మనిరతి, తరతరమ్ముల తరగని ధర్మనిరతి, విజయనగరము భారతి విజయపదము, విజయనగరము భారతి విజయపదము. అమ్మలగన్నయమ్మ ముగురమ్మల మూలపుటమ్మ, చాలా పెద్దమ్మ చాలా పెద్దమ్మ, సురారులమ్మ కడుపారెడి బుచ్చినయమ్మ, దన్ను లోనమ్మిన వేల్పుటమ్మల మనమ్ముల నుండెడియమ్మ, దుర్గమాయమ్మ దుర్గమాయమ్మ. కృపాబ్ది ఇచ్యుత మహత్వ కవిత్వ పటుత్వ సంపదల్, కృపాబ్ది ఇచ్యుత మహత్వ కవిత్వ పటుత్వ సంపదల్. ఈ పద్యాన్ని ముందుగా ఎందుకు చెప్పడం జరిగిందంటే, మన ముద్దుల పైడితల్లమ్మ, మన మాత, మన అమ్మ సాక్షాత్తు దుర్గాదేవి భక్తురాలు. అందుకు ఆ మూలపటమ్మని స్మరించుకుంటూ ఈ ఉపన్యాసాన్ని కాశీ నుంచి మంచి పాకస్తులను తీసుకొచ్చారు. అదే మన దేవి స్వీట్ లాంటి వాళ్ళు. ఇలా ఎంతో మందిని దూర దూర ప్రాంతాల నుంచి జబర్దస్త్గా తెప్పించి విజయనగరాన్ని పక్కా విజయనగరం చేశారు. ఆ విజయనగరం ఎలా వెలుసులుతోందంటే, అప్పటికి భారతదేశంలో చిన్న చిన్న సంస్థానాలు వేల వేలు ఉండేవి. ఆనాడు భారతదేశంపై కన్ను ముగ్గురి కన్ను పడింది భారతదేశంపై. ఒకరు ఫ్రెంచ్ వారు, రెండు డచ్ వారు, మూడు బ్రిటిష్ వారు. ఈ ముగ్గురు ఏం చేసేవారంటే చిన్న చిన్న రాజ్యాల దగ్గరికి వెళ్ళి ఆ రాజుల దగ్గర స్నేహస్తం అందించి వాళ్ళకి పొరుగునున్న వాళ్ళ మీద వీళ్ళని ఉసుగొలిపి యుద్ధం ప్రకటింపజేసి ఆ యుద్ధంలో అవతలాన్ని మట్టుపెట్టి తర్వాత వీళ్ళను కూడా మట్టుపెట్టేవారు. అటువంటి దురుద్దేశంతో వచ్చిన వాడే బుస్సి. మీ అమ్మ నాన్నలు అంటారు కదా, నువ్వు అన్నం తినకపోతే బూచోడికి అప్పచెప్పేస్తాను, నువ్వు సెల్ల చూసినట్టు బూచోడికి అప్పచెప్పేస్తాను. ఆ బూచివాడు ఎవడంటే బుస్సియే బూచి అనే పదం వచ్చిందనమాట. 1713లో కోట కట్టబడింది. 1758లో బొబ్బిలి యుద్ధం జరిగింది. ఈ మధ్యలో అమ్మవారు, చిన్నారి అమ్మవారు కోటలో చక్కగా కదలాడేది, మెదలాడేది, భక్తి ప్రభంజనాన్ని తను ఒలికించేది. ఆమె స్వతహాగా దుర్గభక్తురాలు. అలాగే వారించేది, అన్నా వీడి స్నేహాన్ని నువ్వు కొనసాగించుకో, వీడికి నువ్వు ఇక్కడ ఆశ్రయం ఇవ్వకు, వీడి మాట నమ్మి యుద్ధానికి వెళ్ళకని చెప్పి ఎంతో చెప్పేది. సాధారణంగా మనకి ఎవరితో ఎక్కువ మాటలు ఉండవంటే పక్కింటి వాడితోనో ఎదురింటి వాడితోనో ఉండవు, కానీ ఎక్కడో ఉన్నవాడు మాత్రం మనకి ఆప్తమిత్రుడు అవుతాడు. అలాగే పూర్వం చిన్న సంస్థానమైన బొబ్బిలి వాళ్ళకి ఇంత పొగరా అని మన రాజుగారి దర్పం. అక్కడ ఉన్న వాళ్ళేమో వీళ్ళకి నేను తలవగ్గల, మేము మహా పౌరుషవంతమైన వంశం మాది అంటూ బొబ్బిలి వాళ్ళు. ఇలా ఉన్న టైంలో ఈ బుషి గారు ఏం చేశారంటే, తన దగ్గర ఒక సెక్రటరీ ఉండేవాడు, హైదర్ జంగ్. బుషి గారు క్రిస్టియన్, హైదర్ జంగ్ ముస్లిం. ఈ హైదర్ జంగ్కి బొబ్బిలి వాళ్ళంటే కన్నెరగా ఉండేది. ఎలాగైనా సరే వాళ్ళు మట్టు పెట్టాలని ఒక ఆలోచనతో ఉంటూ ఈ కమ్యూనికేషన్ గ్యాప్ ఏర్పాటు చేసేవారు.
ఆ!
పిలిచేసరికి హైదర్ ఎవరు బుషి పిలిచేసరికి వాళ్ళు రామన్నారు, నిన్ను ఖాతరు చేయడం లేదని ఇలాగా ప్రపంచాలు పెట్టి చిట్ట చివరికి 1758లో బొబ్బిలికి విజయనగరానికి యుద్ధం స్టార్ట్ అయింది.
ఏ రాలేదు. తెల్లవారి రావటం లేదు శంకరు. ఈరోజు కూడా రావట్లేదు. ఏంటో మరి రేపు ఉదయం ఇంటికి వెళ్ళిపోవడం ఏదో చెయ్యాలి తప్ప ఆయన లైన్‌లోకి రానట్లున్నాడు. మొన్న రాలేదు, ఇవాళ రాలేదు. తెల్లవారు 8, 7 ఆ టైం కావాలంటే వెళ్ళడమో లేకపోతే ఫోన్ చేసి మాట్లాడి చెయ్యాలి.
ఆ యుద్ధం ఎటువంటి యుద్ధం అంటే, పాపం చిన్న రాజ్యం బొబ్బిలి, ఒక 250 మంది సైనికులు మాత్రమే ఆ కోటలో ఉన్నారు.
అయితే రేపు ఏ టైంలో చూద్దాం. ఒకవేళ 8, 7:30.
కోటలు కూడా చిన్నవే, మన విజయనగరం కోట అంత కాదు.
ఆ?
అయినప్పటికీ మహాకాల్బలం, మహాగుర్రాలు ఇవన్నీ పట్టుకుని మనం ప్లస్ పోర్చుగీసు వాళ్ళు అంటే ఫ్రెంచ్ వాళ్ళు అనమాట.
అయితే 8 గంటలకు వెళ్ళాలి. 9:30, 8.
ఫ్రెంచ్ వాళ్ళు బుషి తాలూకా సైన్యాన్ని, ఫిరంగుల్ని, తుపాకుల్ని పట్టుకుని వెళ్ళి 6 గంటల్లో యుద్ధం కానిచ్చేశారు.
7:30 మళ్ళీ మన వెళ్ళినప్పుడు ఎంత అవుతుంది టైము? 7 లేకపోతే టైం 7కి లేచిపోతే
ఇంత పెద్ద బొబ్బిలి యుద్ధం కూడా 6 గంటల్లో క్లోజ్ అయిపోయింది. వాళ్ళు పౌరుష విజయమా వీరమరణమా అనేది నిజమైన రాజు ఎప్పుడు కూడా పాటిస్తాడు కనుక వీరమరణానికే వాళ్ళు తలొగ్గి మేము ఎవరికీ లొంగం అంటూ ఆయన కూడా యుద్ధంలోనే ఆయన వెంగళరాయుడు అసువులు బాశాడు.
అయితే వెళ్ళిపోతాంలే అయితే. సరేలే, పాతకు రా, బయలుదేరు. పాతకు బయలుదేరు.
ఇంకొక విషయం అంటే బాధాకరమైన విషయం, అంతఃపుర స్త్రీలందరూ కూడా మా రాజు మా యజమానులు లేనప్పుడు మేము ఎవరికి లొంగం, మేము ప్రాణాలు అర్పిస్తామని ఆ కోటలపై నుంచి క్రిందన మంటలు పెట్టుకుని మంటల్లో కూడా ఆత్మాహుతి చేసుకున్నారు. సాటి స్త్రీలు ఇలా అయినందువల్ల విజయనగరం కోట నుంచి మన పైడమ్మ, వదిన గారైన రాణి చంద్రమతమ్మ వీళ్ళిద్దరూ కూడా చూస్తూ చాలా దుఃఖించారు. అన్నకి చెప్తున్నా వినడం లేదు, బాగా నూరు పోశాడు ఈ బుస్సి, అందుచేత ఇంకేమి చేయలేం, ఇప్పటికైనా ఆపుదాం, ఈ ఘోరాన్ని ఇప్పటికైనా ఆపుదాం అంటూ ఆవిడ మహాభక్తురాలు పైడితల్లమ్మ దేవత అయినప్పటికీ అప్పటికి మానవ మాతృరాలు, మహాభక్తురాలు. దుర్గమ్మని కొలుస్తున్నప్పుడు లీలగా ఒక దృశ్యం కనబడింది. తన అన్న చనిపోతున్నాడని, తన అన్న దాడికి గురవుతున్నాడని, దీనిని ఎలాగైనా ఆపాలి ఆపాలి, ఇక్కడ జరిగిన నష్టం చాలని బోర్న ఏడుస్తూ తన అంతరంగికుడైన పతివాడ అప్పలనాయుడనే ఒక ఆయనని బండి కట్టించుకుని కోట నుంచి ఆ యుద్ధభూమికి బయలుదేరింది పైడితల్లమ్మ. వెళ్తుండగా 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 ప్రస్తుతం విజయనగరం రైల్వే స్టేషన్ దగ్గర గుడి ఉంది కదా, ఆ గుడి దగ్గర ఆగింది. ఆగగానే అక్కడికి వర్తమానం వచ్చింది, అన్న కూడా బలైపోయాడు, అన్న కూడా బలైపోయాడు, తన ప్రాణానికి ప్రాణమైన విజయరామరాజు బలైపోయాడు. ఇక కుప్ప కూలిపోయింది. ఎందుకంటే తన మనసంతా అందే, అన్న పోయాడు, ఈ రాజ్యం ఏమో అవ్వాలి, మన కలలు ఏమవ్వాలి అని చెబుతూ కుప్ప కూలిపోయింది. ఎందుకంటే కోట కట్టుకుని కొత్త కాపురం అది. 1713లో కోట కట్టారు, 1758లో బొబ్బిలి యుద్ధం జరిగింది. కనీసం 50 ఏళ్ళు కూడా జరగకుండా ఈ దారుణం జరిగింది. ఈ భవిష్యత్ ఏమవుతుంది, ఈ విజయనగర రాజ్యం ఏమవుతుంది? ఉండగా పడమర వైపు ఏదీ లేదు, అందువల్ల ఈ ఘోరం జరిగింది కనుక పడమర వైపున పక్కాగా నేనే ఉంటాను, విజయనగరాన్ని మరోవైపు నుంచి కాపాడతాను అని చెప్పి తను కన్ను మూసింది. తర్వాత అప్పలనాయుడు గారు, ముఖ్యంగా బెస్తవారు, ఇక్కడ పల్లె దగ్గర ఉన్న బెస్తవారు, వాళ్ళు ఆ చెరువులో చేపలు పట్టడం ఇవన్నీ చేసేవారు. వాళ్ళ సాయం తీసుకొని పటివాడ అప్పలనాయుడు గారు వెతికించగా అమ్మవారి విగ్రహం, చక్కని విగ్రహం లభించింది.
ఆ లభించగానే ఆ విగ్రహానికి పూజలు చేసి ప్రస్తుతం రైల్వే స్టేషన్ దగ్గర ఉన్న వనం గుడి, వనం అని ఎందుకన్నారంటే చుట్టూ కూడా అడవే, ఇంకేమీ లేదు. మాకు తెలిసిన మా చిన్ననాటి కూడా వెంకటలక్ష్మి థియేటర్ దాటితే భయం భయంగా వెళ్ళేవాళ్ళు. రిక్షాలు మాత్రమే ఉండేవి. రిక్షా అంటే కూడా మీ జనరేషన్ తెలియదు పిల్లలకి. అయితే చివరికి ఏమైంది, అక్కడ గుడి స్థాపించడం, అక్కడి నుంచి విజయనగరానికి శుభాలే. చక్కగా ఏది నిరాటంకంగా ఒకవైపు వ్యాపారాలు వర్ధిల్లుతున్నాయి, ఒక పక్క కళలు వర్ధిల్లుతున్నాయి. విజయనగరంలో ఎన్ని రకాల కళలకు నిలయాలు ఉన్నాయో మీకు తెలుసు కదా. సంస్కృత కళాశాల, సంగీత కళాశాల, అలాగే మహారాజా కళాశాల, మొన్నటి వరకు కూడా న్యాయ కళాశాల కూడా ఉండేది. ఇలాగ విజయనగరం చెప్పాలంటే ఒక సాంస్కృతిక రాజధానిగా కూడా వెలిసింది. ఇక్కడ మహా మహా కళాకారులు పుట్టారు. పొట్ట చేత పట్టుకుని విజయనగరంకి వచ్చిన ఒక కుర్రకారు 10 కార్లు 10 మేడలున్న షావుకారుగా ఎదిగాడు ఇక్కడ. ఈ విజయనగరాన్ని నమ్ముకున్న వారు ఎవరు కూడా నష్టపోరు, ప్రశాంతమైన జీవనాన్ని గడుపుతారు. అందుకే ఈ ఊరికి పేరుంది ప్రశాంత నగరం అని. ఈ ప్రశాంతత వెనుక ఉన్నది ఎవరంటే మన పైడితల్లి అమ్మవారు. విజయనగరం అభివృద్ధిని ఏ నాయకుడు చేసినా ఆ నాయకుడు వెనక వెన్నంటి ఉండేది శ్రీ పైడితల్లమ్మ. జై పైడితల్లమ్మ! అందరూ చెప్పండి, జై పైడితల్లమ్మ. ఓకే, ఇటువంటి పరిస్థితులలో పైడితల్లమ్మవారు ఆవిడ కరుణాకటాక్షాలతో ఎంతమంది తయారయ్యారండి. ప్రపంచ ప్రసిద్ధిగాంచిన కళాకారులు, మల్లయోధులు. కళాకారులు అంటే ఇంకెవరు కాదు, ఘంటసాల గారు, మధు ఘంటసాల, ఘంటసాల పి సుశీల గారు. సుశీల గారు ఆవిడ ఎప్పుడు వచ్చినా సరే అమ్మవారి ముందు నిలబడి ఒక కీర్తన పాడి వెళ్తారు. ఆమె ఇక్కడ మీలా సాధారణమైన వ్యక్తిగా తిరిగాడిన వ్యక్తి. ఆవిడ ఇక్కడే సాపాసాలు నేర్చుకున్న ఒక మహాగాయని, ఒక ఘంటసాల గారు. నెక్స్ట్ నటులలో అమర్నాథ్ అనే గతతరం హీరో. ఆ అమర్నాథ్ గారి రంగప్రవేశం కూడా విజయనగరం నగరం నుండి జరిగింది. అలాగే అతని కూతురే శ్రీలక్ష్మి, అబ్బా దబ్బా జబ్బా అంటుంది, మీకు తెలుసు కదా. ఆ శ్రీలక్ష్మి నవ్వుల రాణి ఆమె కానీ, అలాగే పిలిచిన మురళికి ఆ ఆనంద భైరవుల హీరో రాజేష్ కానీ, వాళ్ళిద్దరూ అన్న చెల్లెళ్ళే, అక్క తమ్ముళ్ళే. ఇలాంటి కళాకారులు ఎందరో కూడా విజయనగరం నుంచి తను పంపించింది. నా బిడ్డలు ఇప్పుడు బిడ్డలు బీటెక్ చదివి సాఫ్ట్వేర్ ఇంజనీర్లుగా అమెరికాలో సింగపూర్ వెళ్తున్నారు. కానీ అమ్మవారు అలాంటి పని చేయలేదు. కళాకారులుగా తీర్చిదిద్ది మీరు ఇక్కడ నేర్చుకుని this is a place for Learning, not for earning. Earning మీదకెళ్ళండి, విజయనగర జెండాని పైన పైన ఎగరేయండి, మద్రాసు వెళ్ళండి, హైదరాబాద్ వెళ్ళండి, ప్రపంచమంతా తిరగండి అని చెప్పేసి తను పంపించింది. వెళ్ళిన వాళ్ళందరూ కూడా అమ్మా నీ దయవల్ల పైకి వెళ్ళాం, ఇదిగో వచ్చామని చెప్పి పైడితల్లి అమ్మవారి యాత్ర టైంలో వచ్చి చక్కగా తన దర్శనం చేసుకుని మొక్కుబడులు చెల్లించుకుని వెళ్తుంటారు. సాయి కుమార్ గారు మీకు తెలిసిన వ్యక్తే కదా, వాళ్ళ నాన్నగారు పీజే శర్మ గారు. ఇలా చెప్పుకుంటే చాలా పెద్ద లిస్ట్ ఉంటుందండి. అందుచేత ఏం ఇప్పుడు మీ ఈ చిన్నారులు ఇక్కడ నాట్యం చేస్తున్నారు, భవిష్యత్తులో వీళ్ళు విజయనగరం నుంచి వచ్చిన వాళ్ళే, ఈ విజయనగరంలో తయారని they made from Vizianagaram అని మనం చెప్పుకోవచ్చు. అమ్మవారు ఎవరిని కూడా సాధారణంగా ఉంచదండి. ఇక్కడ అడుగు పెట్టిన ప్రతి ఒక్కడు కూడా ఉద్దండులవుతాడు. అలాగే ఎక్కడ వీరఘట్టంలో పుట్టిన కోడి రామమూర్తి గారు విజయనగరం వచ్చి ఇక్కడ కేంద్రంగా తన వ్యాసాంగాన్ని కొనసాగిస్తే మల్లయోధుడే ప్రపంచాన్ని కుదిపేశాడు. లండన్లో కూడా తన ప్రదర్శనలు ఇచ్చాడు. ఇలాంటి కళాకారులు ఎందరో, ఇలాంటి ప్రతిభాశాలులు ఎందరో, వాళ్ళందరి వెనుక ఉన్నదే పైడితల్లమ్మ. పైడితల్లమ్మ రెండే లక్ష్యాలు: ఊరిని కాపాడాలి, విజయనగర రాజ్యాన్ని కాపాడాలి, తనను నమ్ముకున్న భక్తుల్ని ఉద్ధరించాలి అని చెప్పి తనకు ఒక ప్రణాళిక ఉంటుంది. 300 సంవత్సరాలు ఇంచుమించుగా కోట కట్టిన తర్వాత అమ్మవారు తనువు చాలించి విగ్రహంగా వెలిసిన తర్వాత 300 సంవత్సరాలు ఇంచుమించుగా అయింది. ఎప్పుడు ఏం చేద్దాం అనుకున్నది తన తలంపాలను మాత్రం ఇరువివిధాంశం ఈ ముఖంగా పెట్టారు, రాజగోపురం నిర్మించారు. అంచేతన లోపలికి కూడా రాకుండా ఇటు నుంచి వెళ్ళేవాళ్ళు అటు నుంచి వెళ్ళేవాళ్ళు అమ్మ దర్శనం నిరాటంకంగా చేసుకుంటుంటారు. చూసి చూడగానే బంగారు వర్ణంతో అమ్మవారి చిక్కులు మెరుస్తుంది. ఆ చిక్కులు మెరవగానే మన మనసు బంగారంతో నిండిపోతుంది. ఎందుకంటే పైడమ్మ కదండి, పైడి అంటే ఎవరు? బంగారు. పైడి తల్లి, బంగారు తల్లి, పైడి తల్లి. ఆ పైడి తల్లి దర్శనం అందరికీ అలా లభిస్తుంటే మెయిన్ రోడ్డు కదండి, ఇక్కడ చాలా ఇరుకని చాలా ఇబ్బందులు పడుతుంటే ఎలాగైనా ఇక్కడ విశాలం చేయాలి, విశాలం చేయాలి ఎందరో పెద్దలు తలచినప్పుడు కూడా అదత్తనడకనే నడిచింది. ఈ సంవత్సరం మాత్రం చక్కనైన అవకాశం వచ్చింది. పనులు వేగవంతం అవుతున్నాయి. కారణం ఏంటంటే ఇది 2024, 1924లో విగ్రహం ఇక్కడ తేబడింది, 2024లో పనులు ప్రారంభమయ్యాయి. అంటే 100 సంవత్సరాల సమయం తీసుకుంది. అమ్మవారికి అంతా క్యాల్కులేషన్. ఈ ఊరిని ఏ సమయంలో ఎలా ఉద్ధరించాలి, ఎవరిని తనకు ఇష్టమైన వారుగా నిలబెట్టాలి అన్నది కూడా అమ్మవారికి ఎరుక. అందుచేత ఈ క్షేత్రం ఇక మహాక్షేత్రం అవుతుంది. ఇలాంటి పిల్లలు నాట్యం చేయడానికి జయ పైడిమాంబ.
అమ్మ జాతర చూద్దామా, జన్మధన్యం చేద్దామా. అమ్మ జాతర చూద్దామా, జన్మధన్యం చేద్దామా. పైడిమాంబ పదాలు మొక్కి, పైడిమాంబ పదాలు మొక్కి సిరి సంపదలు పొందేమా. అమ్మ జాతర చూద్దామా, జన్మధన్యం చేద్దామా. తొలిళ్ళ రాత్రి వీధి వీధిలో ఆటల పాటల శక్తికి కొలుపు చేయగా కదులుతున్నవి ఘటాలు. దర్శనానికై గుడికి ముందర వందలు వేలు యాత్రికులు. అమ్మ జాతర చూద్దాము తరిమే బట్టి తల్లి పూజలో తరించి చండీ యజ్ఞం సమిధలు మేమను, చండీ యజ్ఞం సమిధలు మేమను పూర్ణాహుతులర్పించి అమ్మ రుణము తీర్చడానికి, అమ్మ రుణము తీర్చడానికి ఎన్నెన్ని జన్మలు చాలవని అమ్మ జాతర చూద్దామా, జన్మధన్యం చేద్దామా. పైడిమాంబ పదాలు మొక్కి, పైడిమాంబ పదాలు మొక్కి సిరి సంపదలు పొందేమా. అమ్మ జాతర చూద్దామా, జన్మధన్యం చేద్దామా. జై పైడిమాంబ.